ఛానళ్ళల్లో ఒక పెద్ద ఎత్తున చర్చ జరిగింది. kcr కనబడతలేడు అని చెప్పేసి పోస్టర్లు అతికేయడం, ఆ తర్వాత kcr ఫామ్ హౌస్కి టూలెట్ బోర్డు పెట్టడం, ఎమ్మెల్యేగా రాజీనామా అయ్యి పాలేరు 4 రోజులు ఉద్యోగాలు రాకపోతే తీసేస్తాం కదా, మరి అట్లాంటిది kcr అనేది తీసేయద్దు, యాంటీ డిఫెక్షన్ లాంటిది చట్టం ఈయన మీద కూడా పార్టీ ఫిరాయింపుల చట్టం అయినప్పటికీ కూడా ఈయన కూడా ఒక రకంగా ఇక ప్రజల పక్షాన ఉండాల్సిన నాయకుడు ఫామ్ హౌస్ పార్టీ జాయిన్ అయ్యిండు. ప్రజల పార్టీలో ఉండాల్సిన నాయకుడు ఫామ్ హౌస్ పార్టీలో, ప్రతిపక్ష పార్టీ నాయకుడు పోయి ఫామ్ హౌస్ పార్టీలో జాయిన్ అయ్యిండు ఒక రకంగా. సో మరి అట్లాంటి నాయకుడు మాకు అవసరం లేదు, నువ్వు రాజీనామా చేసి చేత కాకపోతే మేము నాలాంటి యువకులు చాలామంది ఉన్నారని చెప్పేసి కూడా అక్కడ యువకులు అట్లాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేశారు. దాన్ని చూసి నిన్న మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే అధికారంలో ఉండి కూడా మన kcr రాజీనామా చేయాలి, ఆయన ఉన్నప్పుడు జరంత మంచి పనులు అయినాయి, ఇప్పుడు ఆయన లేడు, వచ్చి మా సంక్షేమం చూడాలని చెప్పేసి అధికార పార్టీ నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. అసలు gajwelలో ఏం జరుగుతుంది? gajwel నియోజకవర్గ ప్రజలు తిరగబడడానికి అక్కడ పార్టీలు kcr మీద నిరసన తెలపడానికి గల కారణం ఏంది? రాష్ట్రం వ్యవస్థ అంతా ఒక రకంగా ఉంటే gajwel వ్యవస్థ ఒక రకంగా ఎందుకు ఉంది? అక్కడ రాజకీయాలు ఎందుకు డిఫరెంట్గా ఉన్నాయి కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు నిన్న మొన్న మీరు అన్ని ఛానల్లో చూసినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుడు బండారి మహేష్ మన స్టూడియోలో అందుబాటులో ఉన్నాడు, ఇందాకనే వచ్చిండు. సో అసలు gajwelలో ఈ నిరసన ఎందుకు తెలిపారు? అది పార్టీ యొక్క ఉద్దేశమా, ఆయన యొక్క ఉద్దేశమా, లేకపోతే gajwelలో పార్టీ నాయకులుగా కానీ, లేకపోతే ఆ gajwel పౌరుడిగా కానీ, అక్కడ స్థానికుడు కానీ అక్కడ ప్రత్యేక పరిస్థితులను చూసి తట్టుకోలేక ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రండి బండారి మహేష్ గారు, నమస్తే, బాగున్నారా?
నమస్తే, బాగున్నా.
సో ఈయన బండారి మహేష్ gajwel నియోజకవర్గానికి సంబంధించిన భారతీయ జనతా పార్టీ నాయకుడు. సో kcrకు బిగ్ షాక్, kcrకు బిగ్ షాక్, బీఆర్ఎస్కు big shock, BJP big shock ఇచ్చిందని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. అసలు బీజేపీ ఏం బిగ్ షాక్ ఇచ్చింది? ఇక్కడ మనం వెనకాల చూడొచ్చు, సిద్దిపేట నుంచి పాదయాత్ర వెళ్తున్న కాంగ్రెస్ లీడర్లు kcr ప్రజల మధ్యకు రావాలని చెప్పేసి యూత్ కాంగ్రెస్ కూడా ఏదో కార్యక్రమం చేసినట్టుంది. దీనికంటే ముందే మీరు కార్యక్రమం చేసింది మన నోటీస్కి వచ్చింది, మన దాంట్లో కూడా వార్త చేసినాం, సో వాహినిలో కూడా వార్త వచ్చింది. అసలు ఏంది మీరు నిరసన తెలపడానికి పెద్ద ఎత్తున పార్టీలు పోటీ పడి kcr మీద పడడానికి కారణం ఏంది?
gajwel నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు గత గడిచిపోయినటువంటి 9 సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉండి gajwelకి రాలేకపోయాడు. అంటే మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ రాష్ట్రంగా మార్చేటువంటి పనిలో ఉన్నాడేమో, బిజీగా ఉన్నాడేమో అనే ఉద్దేశంతో మనం వాస్తవానికి ఏం అనలేకపోయినాం. ఆయన ముఖ్యమంత్రి పదవి పోయింది, ఆయన అహంకారమే ఆయనని బొందబెట్టినట్టు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆయనను చీకొట్టి ఆయనను చెంప చెల్లుమనేటట్టు ఆయన తెలంగాణ ప్రజలు తీర్పిచ్చి ఆయన ప్రభుత్వాన్ని కూలగొడితే gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మాత్రం ఆయన గుండెలో పెట్టి చూసుకొని ఇలా gajwel నుంచి మూడోసారి కూడా మంచి మెజార్టీతో gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు గెలిపించారు. ఆయన మాట్లాడాడు, ఏం మాట్లాడాడు? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను అందరూ పిలిపించుకుండు. ఎందుకంటే gajwel నియోజకవర్గంలో మొన్న పోయినటువంటి ఎలక్షన్లలో gajwel నుండి తెలంగాణ ప్రజల గొంతుకైనటువంటి ఒక బీసీ బిడ్డ etela rajender గారు gajwelకి రావడం వల్ల ఆయన ఫామ్ హౌస్లు ఉన్నోడు ఉటావుటున పరిగెత్తుకొచ్చి gajwelలో ఉన్నటువంటి నాయకులందరినీ పిలిపించుకొని వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టుకున్నాను. మీటింగ్ పెట్టుకొని నేను gajwel నియోజకవర్గానికి టైం ఇవ్వలేకపోయినా, gajwelకి రాలేకపోయినా, ఇక నుండి నాకు ఖచ్చితంగా నేను gajwelకి వస్తా, నెలకొక రోజు నేను gajwelకి వస్తా, gajwel కుర్చేసుకొని gajwel ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా నేను దగ్గరుండి పరిష్కరిస్తా అని చెప్పేసి మాయ మాటలు చెప్పి డబ్బు పెట్టి ప్రలోభాలకు గురి చేస్తే మూడోసారి గెలిచిండు. గెలిచినాక కూడా 15 నెలలు అవుతుంది.
ఓకే.
15 నెలల నుంచి gajwel 15 నెలల నుంచి ఇంతవరకు ఒక్కసారి కూడా gajwel వైపు తిరిగి చూసినటువంటి దాఖలా లేదు. ఇలా gajwel ఉంది, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ఉంది. అది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయమా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్యాకాట ఆడుకోవడానికి, బర్త్డే చేసుకోవడానికి, లేకపోతే ముచ్చట్లు పెట్టుకోవడానికి అదొక అడ్డా నాకు తెలియనటువంటి పరిస్థితి. అది ఖాళీగా ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా ఎవరికి ఉపయోగపడతలేదు. ఖాళీగా ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము టూలెట్ బోర్డు పెట్టినాం.
అయితే నేను ఒకటి మహేష్ గారు ఒకటి అడుగుతా, అంటే మీరు రాజకీయ ప్రయోజనం ఉందా దీంట్లో ఏమన్నా? నేనేమంటున్నా అంటే మన ఇంట్లో కొడుకు ప్రయోజకుడు అయితేనే అమెరికాలో స్థిరపడుతున్న, ఇంటికాడ ఖాళీ ఉంటారు, అయ్యా వాళ్ళే ఉంటారు, లేకపోతే ఇల్లు కూడా ఖాళీ విడిచిపెట్టి కుటుంబం కుటుంబం కూడా పోతున్న పరిస్థితి.
అన్నాను.
సో ఇంటికాడ మన ఊరు మనకుంది, మన ఆస్తి మనకుంది అని చెప్పి. అంటే kcr లాంటి నాయకుడు, అంటే 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు బీఆర్ఎస్ పార్టీ, గంత గొప్ప వ్యక్తి kcr మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉండగా మీకేం బాధ అని నాకు డౌట్.
ఎమ్మెల్యే ఉంటే ఏం లాభమే? ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఉండడం వల్ల ఏం లాభం వచ్చింది? gajwel ప్రజలకు అందుబాటులో లేనప్పుడు, gajwel ప్రజలను పట్టించుకోనప్పుడు, ఇలా gajwel మాకు ఎమ్మెల్యే అని చెప్పి మేము
అంటే కంటి చూపుతోటి సాధించే శక్తి ఉంటుంది ఆయనకు, ఒక్క ఫోన్ కాల్ తోటి మీ అభివృద్ధిని మొత్తం చక్కబెట్టచ్చు gajwelని.
ఇప్పుడు అయినా ఎమ్మెల్యే ఇప్పుడు gajwel ఉన్నటువంటి ప్రజలు ఏదైనా కష్టం వస్తే gajwel ఏ నియోజకవర్గంలో అన్నా ప్రజలకు సమస్యలు వస్తే వాళ్ళ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గరికి పోతారు.
అట్లా కూడా చేస్తలేడా ఎవరికి?
మరి gajwel ఉన్నటువంటి ప్రజలు ఎవరి దగ్గరికి పోవాలి, ఎవరిని సంప్రదించాలి?
ఓకే.
gajwel ఉన్నటువంటి ప్రజలకు కష్టం వస్తే ఎవరి దగ్గర పోవాలి, ఎవరిని కలవాలి, ఎవరిని ప్రశ్నించాలి? ఇలా కాబట్టి gajwelలో లేడు కాబట్టి మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఒక నిరసన అనేది, ఒక వినూత్న నిరసన కార్యక్రమం తీసుకున్నాం. ఇదేదో మనకు కావాల్సి కొద్దీ మా సొంత ప్రయోజనాల కోసం కాదు. ఇలా gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల తరఫున kcr గారికి ఒక మెసేజ్ పోవాలి, ప్రభుత్వానికి ఒక మెసేజ్ పోవాలి. దీంతోనన్నా kcrకి ఒక గుణపాఠం వస్తుందేమో, ఆయన kcr కన్ను తెరుస్తారేమో, అరే నా మీద ఇట్లా వ్యతిరేకత వస్తుంది, ఏమని gajwel ప్రజలను పట్టించుకుంటలేను కదా, అరే నేను పోతా అని చెప్పేసి kcrకి ఆ దేవుడు జ్ఞానోదయం కల్పిస్తారేమో అనే ఉద్దేశంతో మాత్రమే ఇలా మేము నిరసన కార్యక్రమం చేపట్టినాం. దాని దృష్టిలో భాగంగానే ఇలా ఎమ్మెల్యే gajwel MLA camp ఆఫీస్కి టూలెట్ బోర్డు పెట్టడం జరిగింది.
టూలెట్.
వాంటెడ్ ఫర్ gajwel MLA, gajwelకి ఎమ్మెల్యే కావాలని చెప్పేసి. ఇలా kcr gajwelకి రావడం చేతనైతే లేదు, చేత కాకపోతే రాజీనామా చేయాలి.
గత 10 ఏళ్ళలో ఎవరి దగ్గర, గత పోయిన 5 ఏళ్ళు కానీ అంతకంటే ముందు 5 ఏళ్ళు కానీ ఎవరి దగ్గర వేరు మరి సమస్యలు ఎట్లా సాల్వ్ అయినాయి ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు?
అంటే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరినో గడవనో వాళ్ళో వీళ్ళనో పెట్టి అది చేసిండన్న, అదో పెట్టి చెప్పి అంటే ముఖ్యమంత్రి కాబట్టి ఇక ఖచ్చితంగా ఏదైనా జరుగుతుంది.
అందరు మీరు సర్ది చెప్పుకురు, ముఖ్యమంత్రి కాబట్టి సర్దుకురు అప్పుడు.
ఏదైనా ముఖ్యమంత్రి కాబట్టి ఏదో ఇప్పుడు వడ్డించేటోడు మనోడైతే మురిసిపోక ఏడున్న మన దగ్గర పడుతుంది మనకు వస్తుంది ఒక సామెత ఉంటుంది అన్న.
అని దాని
ఇక్కడ ఏమైపోయింది అంటే వడ్డించేటోడు మనోడే, కానీ వడ్డించోడే మింగుతుండు, ఈడ వడ్డించేటోడే మింగుతుండు మన వడ్డీ చేయకుండా.
వడ్డించడం మింగుతుండు. అయితే ఆ వడ్డించేది అయిపోయింది ఇక, ఆ పదవి నుంచి తీసేసే జనాలు కాబట్టి వడ్డిస్తాడో లేదో మన దాకా వస్తుందో లేదో అని ఇప్పుడు భయంలో పడ్డారు అన్నట్టు.
అదే ఉద్దేశంతో ఖచ్చితంగా gajwel ప్రజలకు రావాలి, ప్రజలను పట్టించుకోవాలనే ఉద్దేశంతో ఇలా మేము నిరసన కార్యక్రమం చేయడం జరిగింది.
ఇంకా ఏం కోరుకుంటారు అంటే gajwel ప్రజల సమస్యలు ఏమున్నాయి అక్కడ? నిజంగా gajwel ప్రజలు ఏం కోరుకుంటారు? మిగతా అంటే జనరల్గా ఎవరైనా ప్రతిపక్షంగా అంటే ప్రత్యర్థులు ఎవరు ఉండొద్దని కోరుకుంటారు. మీరేమో ప్రత్యర్థులు లేడని ఎంబడబడుతున్నారు, ఫామ్ హౌస్ దగ్గర బయట తీసుకురావాలి, gajwel దింపాలని.
వాస్తవం ఇప్పుడు నేను ఏమంటున్నా, మాకు ఎమ్మెల్యే కాబట్టి రావాలి, చెయ్యాలి, తిరగాలి అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అన్న. ఇలా gajwel సమస్యలు మామూలు సమస్యలు కావన్నా. ఇలా ముఖ్యంగా మేజర్ సమస్య ఇలా gajwel constituency లో ఉన్నటువంటి మేజర్ సమస్య ఇలా ఏదైతే మల్లన్న సాగర్ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ భూములు కోల్పోయి, వాళ్ళ ఊరును కోల్పోయి, వాళ్ళ పొట్ట చేతిలో పట్టుకొని ఇలా ఆరంటారు గజ్వేల్కి వచ్చారు. ఇలా మల్లన్న సాగర్ ఆ బాధితులను ఉద్దేశించి kcr మాట్లాడాడు. మల్లన్న సాగర్లో ఉన్నటువంటి బాధితులు గొప్ప త్యాగమూర్తులు, మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటామని చెప్పేసి మాట్లాడాడు. ఇలా వాళ్ళ గుండెలు అవిసిపోయేటట్టు రోధిస్తున్నారు. ఇలా వాళ్ళకి రావాల్సినటువంటి ప్యాకేజీలు ఇంకా రాలేదు. ఇలా వాళ్ళకి ఏడును చెట్టుకోకల్ని పుట్టుకోకల్ని చేసినటువంటి పరిస్థితి. ఇలా ఉందామంటే కూడా వాళ్ళకి సరైనటువంటి ఇంతవరకు స్థిర నివాసం లేదు. చాలా మందికి పెండింగ్లు ఉన్నాయి. ఇలా చుట్టూ వాళ్ళు అధికారుల చుట్టూ తిరిగి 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 చెప్పులు అరుగుతున్నాయి. కానీ వాళ్ళకి ఇంతవరకు కూడా సమస్యకి పరిష్కారం అనేది దొరకలేదు. ఇలా ఇవన్నీ పెండింగ్లు ఇట్లా చెప్పుకుంటూ పోతే gajwel కూడా ఎంతో కొంత సరే నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎంతో కొంత గజ్వేల్కి మేము రాలేదని చెప్పి మేము అనట్లేదన్న, ఎంతో కొంత అభివృద్ధి జరిగింది. అభివృద్ధి gajwel నేను ప్రతాప్ రెడ్డి అనేటువంటి ఉన్నాడు gajwel ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు. మేము నిరసన కార్యక్రమం చేపడితే gajwel ఇదే క్యాంప్ ఆఫీస్ దగ్గర మేము టూలెట్ బోర్డు పెడితే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాం.
ఏమంటున్నాడు?
gajwel నియోజకవర్గం 50 ఏళ్ళు ముందుకు పోయింది, gajwel నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసిండు అని చెప్పేసి అన్ని రకాల అభివృద్ధి చేసిండు.
అంటే ఇక 50 ఏళ్ళ దాకా ఏం చేయకుండా సరే.
మీరు ఏ రకంగా పెడతారు మిమ్మల్ని చిల్లరగాళ్ళు బిల్లరగాళ్ళు చెప్పులతో కొడతామని చెప్పేసి మాట్లాడతాం. హరీష్ రావు, నీ బతికేంది అసలు? నీ బతుకు నువ్వు చూసుకో ఫస్ట్. నువ్వెవరే అని నేను అడుగుతాను అన్న. ఇలా మీ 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 ఛానల్ ద్వారా నేను ఈ ప్రతాప్ రెడ్డిని అడుగుతాను.
హరీష్ రావు ఎందుకు వచ్చిండు మళ్ళీ మధ్యలోకి?
నువ్వు ఈయన ప్రతాప్ రెడ్డి అన్న, ప్రతాప్ రెడ్డి నువ్వు ఎవరు అసలు?
ప్రతాప్ రెడ్డి, ఓకే.
ఇవాళ నువ్వు ఇలా మా గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, మీ ఎంపీ ఏం చేసినా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా, మేమేం చేసినావో ప్రజలకు తెలుసు. ప్రజల దగ్గరికి పోదాం. ఇలా ప్రజలు ఇలా ప్రతి గ్రామాలలో ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి నిధులు ఏమేమి, ఇలా ప్రతి గ్రామ పంచాయతీ ఏ రకంగా నడుస్తున్నాయో మేము చెప్తా ఉన్నాం, మేము చెప్తాం. కానీ నువ్వెవరు అసలు? ఇవాళ క్యాంప్ ఆఫీస్కు నీకు ఏం సంబంధం? క్యాంప్ ఆఫీస్కు నీకు ఏం సంబంధం? నువ్వు క్యాంప్ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టడానికి నీకు ఏం అర్హత ఉంది? నువ్వెవరు అసలు? క్యాంప్ ఆఫీస్కు నీకు ఏం సంబంధం? ఇలా పొద్దున లేసే బీఆర్ఎస్ పార్టీ ఇదే ప్రతాప్ రెడ్డి పొద్దున లేసే నువ్వు కేకులు కట్ చేస్తావు, ప్రతి చిన్నదానికి పెద్దదానికి నువ్వు క్యాంప్ ఆఫీస్ అవుతావు. అరే నీకేం అవసరం? ఇలా నువ్వు మా మీద పోయి పోలీస్ స్టేషన్ మొన్న పోయి కేసు పెట్టిండు. మేము kcr రావాలి అని చెప్పేసి మేము నిరసన కార్యక్రమం చేపడితే నువ్వు పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినావు కదా. నువ్వు కేసు పెట్టాల్సింది మా మీద కాదు, నువ్వు పోయి kcr మీద కేసు పెట్టు. అరే నీ వల్ల మా పరువు పోతుంది, నువ్వు ఎమ్మెల్యే కనీసం ఎప్పుడు అవసరం వచ్చిపోయే అని చెప్పేసి పోయి నువ్వు kcr దగ్గర పోయి నువ్వు kcr కాళ్ళ మీద పడి తీసుకురా, gajwel తీసుకురా. అరే మా ప్రధాని మంచి పని చేసిన చేసి మేము ఒత్తుకుంటాం. అరే మేము kcr గజ్వేల్కి రావాలి, gajwel నువ్వు gajwel ప్రజల గురించి ఆలోచించడం కదా ఆ ప్రతాప్ రెడ్డి, నువ్వు kcr తీసుకురా. kcr రాడు, నీకు చెయ్య చేత కాదు, నువ్వు ప్రజలను పట్టించుకోవు. ఇలా మేము చేస్తే మా మీద అక్రమంగా కేసులు పెడతావు. నీ ఉడత ఊపులకు నీ తాటాకు చెప్పులకు భయపడేటువంటి వ్యక్తులు మేము కాదు. ఖచ్చితంగా నువ్వు మాట్లాడుతున్నావు కదా క్యాంప్ ఆఫీస్ కాడికి ఏ రకంగా పోతావు, క్యాంప్ ఆఫీస్ కాడికి వస్తే ఈపులు వల్ల కొడతాను మాట్లాడినావు కదా. నీ క్యాంప్ ఆఫీస్ కాదు, kcr గజ్వేల్కి రాకపోతే ఇదే gajwel నియోజకవర్గంలో ఫామ్ హౌస్ ఉంటుంది కదా, ఇవాళ క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చిన, మరి రేపు పొద్దున gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ తీసుకొని నీ ఫామ్ హౌస్ దగ్గరికి వస్తాం, ఎట్లా అడ్డుకుంటావు ఆపు, బరాబరి సవాల్ విసురుతా ఉన్నాం
అంటే ఇక్కడ సో ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషించినటువంటి kcr ఏమో ఫామ్ హౌస్ పరిమితమయ్యాడు. ఇప్పుడు ఆ ప్రధాన ప్రతిపక్ష పాత్ర మీరే పోషిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చా gajwelలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నాయకులు?
అన్న. ఇప్పుడు నేను ఏమంటున్నా, 100% ఇలా gajwel నుంచి ఎమ్మెల్యే ఉన్నాడు, 100% ప్రతిపక్ష పాత్ర ఖచ్చితంగా మేము పోషిస్తాం. ఇలా ఇంకొక విషయం ఏంటంటే, ఇలా నర్సారెడ్డి గారు పాదయాత్ర పెట్టిండన్న, ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, నర్సారెడ్డి పాదయాత్ర పెట్టిండు. ఇలా నర్సారెడ్డి ఏదో రాజకీయ పబ్బం కోసం ఏదో చేస్తా ఉన్నాం. నర్సారెడ్డి గారు సరే మీరు kcr గురించి మాట్లాడుతున్నారు, మరి ప్రభుత్వం మీదే ఉంది కదా, మరి నువ్వే చేయొచ్చు కదా. ఇప్పుడు మల్లన్న సాగర్ బాధితులు నువ్వు నీ ఇష్టం వచ్చిన వాళ్ళకు ఆ లిస్ట్ అనౌన్స్ చేసి నీ కార్యకర్తలకు నువ్వు సంబంధించి నువ్వు టోకెన్లు ఇప్పించుకుంటున్నావు, మరి సమస్యలు ఏమున్నాయో నువ్వే చేయొచ్చు కదా, నీ ప్రభుత్వమే కదా, నీ ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, మరి నీకెందుకు చేతనైతే లేదు, ఈయనకెందుకు చేతనైతే లేని అడుగుతా ఉన్నా.
ఓకే.
ఇవాళ ఈయన ఏదో రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసము పాదయాత్ర పెట్టి ఇవన్నీ ఎవరిని జనాలను కన్విన్స్ చేసి ఇలా స్థానికంగా వచ్చేటువంటి ఎలక్షన్లో ఏదో మాయ మాటలు చెప్పించే ప్రయత్నం తప్ప మీ మాటలు బీఆర్ఎస్ మాటలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు.
సో ముంపు సో అధికార పార్టీకి సంబంధించిన నరసరెడ్డి గారు ఆయన కూడా నిరసన చేపట్టిండు.
ప్రజలందరికీ అర్థమైపోయింది.
ఆయననే ప్రశ్నిస్తుండే ఏంటంటే అక్కడే ముంపు గ్రామ ప్రజలు ఉన్నారు gajwelలో, నీ నియోజకవర్గంలోనే ఉన్నారు, సో వాళ్ళకి న్యాయం నువ్వే చేయొచ్చు కదా అధికార పార్టీలో ఉన్నావని సూటిగా ప్రశ్న అయితే అడుగుతుండు ఆయన మాజీ ఎమ్మెల్యే.
ఈయన కూడా మాజీ ఎమ్మెల్యేనే కదా, gajwel నుంచి ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తే కదా.
ఓకే, ఇక్కడ ఇంకొక అనుమానం వస్తుంది మహేష్ గారు, అంటే ఈ నిరసన కార్యక్రమంలో ఎక్కడ కూడా మీ పార్టీకి సంబంధించిన పెద్ద కటౌట్లు కనబడకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ డైరెక్షన్లో పనిచేస్తున్నారా మీరు, లేకపోతే భారతీయ జనతా పార్టీ మీ పార్టీ హైకమాండ్ కానీ, లేకపోతే మీ పార్టీ నాయకులు కానీ, మీ స్థానిక ఎంపీ కావచ్చు, లేకపోతే గతంలో పోటీ చేసిన etela rajender గారు కావచ్చు, లేకపోతే మీ జిల్లా అధ్యక్షులు కావచ్చు, ఇట్లా వాళ్ళ ప్రోత్సాహం ఏమైనా ఉందా మరి, లేకపోతే భారతీయ జనతా పార్టీ మీరు కార్యకర్తలకు కొట్లాడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. అక్కడ ఎక్కడ కూడా వాళ్ళు దానికి మద్దతు తెలుపుతున్నట్టు కనిపిస్తలేదు నాకు మరి.
100% అన్న, భారతీయ జనతా పార్టీలో 100% అంతా కుటుంబమే, ఒకటే కుటుంబం. ఇలా వాళ్ళకు మేము ఏది చేసినప్పటికీ కూడా మా జిల్లా అధ్యక్షునికి, మా స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ గారికి, అదేవిధంగా మా gajwel నుంచి పోటీ చేసినటువంటి మా etela rajender గారికి ఖచ్చితంగా పార్టీ దృష్టికి తీసుకుపోయిన తర్వాత మేము కార్యక్రమం చేస్తాం. పార్టీలో మాకేం ఎలాంటి విభేదాలు లేవు, ఎలాంటి లేవు. ఖచ్చితంగా పార్టీ నిర్ణయాలు పార్టీ ఆధ్వర్యంలోనే, పార్టీకి వ్యతిరేకంగా పనిచేసేటువంటి వ్యక్తులం కాదు. ఖచ్చితంగా పార్టీ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో కూడా పార్టీ బలోపేతం కోసమే పనిచేస్తున్నాం తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో మా సొంత ఎజెండా కానీ మాకు మాత్రం ఎలాంటి సొంత ఎజెండా లేదు.
ఎస్ సార్, క్లియర్గా అనిపిస్తుంది.
పార్టీ ఎజెండానే మా ఎజెండా.
అంటే వార్తా కథనాలు కూడా ఎక్కడ కూడా మీ పేరు కాకుండా పార్టీ పేరు ప్రస్తావించినప్పుడు అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది భారతీయ జనతా పార్టీ అని కనిపిస్తుంది. అయితే నాకు వచ్చిన అనుమానం కూడా అక్కడనే, అంతా భారతీయ జనతా పార్టీ అని కనబడుతుంది బ్యానర్ రా, మరి కాకపోతే ఆ భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు కనబడలేదని నా చిన్న అనుమానం ఒకటి. సో ముఖ్యంగా ఫైనల్గా మీరు kcr కానీ లేకపోతే నియోజకవర్గ ప్రజలకు కానీ ఏం చెప్పదలుచుకుంటారు? ఒక్కటే విషయం.
ఇలా ఖచ్చితంగా అన్న, నేను ఈ మీ వాహిని టీ ద్వారా నేను kcr గారికి ఒక సూచన చేసుకున్నా. kcr గారు, మిమ్మల్ని నమ్మి gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు 3 సార్లు మీకు అధికారం ఇచ్చారు. 3 సార్లు మీకు ఖచ్చితంగా మీరు ఎన్ని చేసినప్పటికీ కూడా 3 సార్లు మీకు gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. ఇలా ఖచ్చితంగా మీకు ఏమైనా gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల పట్ల మీకు ఏమైనా విశ్వాసము, ప్రేమ ఉంటే ఖచ్చితంగా మీరు గజ్వేల్కి రావాలి. మీరు gajwel నియోజకవర్గానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చండి. ఇలా మీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, gajwel నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినాము, అభివృద్ధి చేసినాము, అభివృద్ధి చేసినాము. అసలు అభివృద్ధి అంటే ఏంది? 4 రోడ్లు 4 భవనాలు నిర్మించినంత మాత్రం అభివృద్ధి జరిగినట్ట? ఇలా gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు, సామాన్యమైనటువంటి ప్రజలకు కనీస అవసరాలు ఏవైతే ఉన్నాయో కూడు, గూడు, గుడ్డ ఇవి అందినప్పుడే కదా వాళ్ళ అభివృద్ధి అనేది జరిగినప్పుడు. అలాంటిది ఏది కూడా ఇక్కడ లేదు. మీరు కట్టించినటువంటి భవనాలు అవి ప్రజలకు ఉపయోగపడేటువంటి భవనాలు కాదు. అది ఏమున్నా మీ ప్రయోజనాల కోసం మీకు మాత్రమే ఉపయోగపడుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా kcr నువ్వు గజ్వేల్కి రావాల్సిందే. స్థానికంగా మేము గెలిపించినాం కాబట్టి మా సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు సరే, ప్రభుత్వం నీ ప్రభుత్వం లేదు, నువ్వు ప్రతిపక్ష నాయకుడు ఉన్నావు కదా, మా సమస్యలు నువ్వు తీసుకొని నువ్వు ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించు. ప్రభుత్వం దగ్గరికి మీ ఎంట మేమందరం కూడా నడిచి కలిసి రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ఖచ్చితంగా గజ్వేల్కి రావాలని చెప్పేసి gajwel నియోజకవర్గ ప్రజల తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సరే, నీకు రావడం చేత కాదు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం నీకు మొహం చాటైతే ఖచ్చితంగా నువ్వు రాజీనామా చేయి. నువ్వు రాజీనామా చేస్తే ఖచ్చితంగా gajwel నియోజకవర్గంలో ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎంతోమంది సంఘ పెద్దలు ఉన్నారు. ఖచ్చితంగా నీ ప్లేస్లో ఎవడో ఒకడు ఉప ఎన్నికలు వస్తే ఎవడో ఒకడు గెలుస్తారు. ఖచ్చితంగా నీలాగా మాత్రం ఫామ్ హౌస్కు పరిమితం అయ్యేటువంటి వ్యక్తులు కాదు. ఖచ్చితంగా gajwel ప్రజలు చైతన్యం కలిగినటువంటి ప్రజలు కాబట్టి ఖచ్చితంగా 2 సార్లు 3 సార్లు నీ మాయ మాటలకు, నువ్వు ఇచ్చినటువంటి డబ్బులకు, నువ్వు ఇచ్చినటువంటి మద్యానికి ఇలా ఖచ్చితంగా లొంగిపోయి ఏదో రకంగా మొత్తం మీద ఏదైతే నేను నమ్మి ఓట్లేసి గెలిపించడం అలాంటి పరిస్థితి మళ్ళా రాదు. ఖచ్చితంగా gajwel నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు మంచి నాయకుని ఎన్నుకుంటారు. నాయకుని ఎన్నుకొని gajwel ప్రజలకు అందుబాటులో ఇదే క్యాంప్ ఆఫీస్లో ఎప్పటికీ ఉండేటువంటి నాయకుడిని ఎన్నుకుంటారు. కాబట్టి దయచేసి మీరు రాజీనామా మీకు చేత కాకపోతే gajwel రావడానికి మీకు ముఖం చాటేస్తే మీరు రాజీనామా చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
So okay, thank you Mahesh గారు. సో మీ వాదనని తినిపించారు. సో ఇది అంటే gajwel నియోజకవర్గ ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అక్కడ పార్టీల కార్యకర్తలు కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, kcr రావద్దని కాదు రావాలని కోరుకుంటున్నారు. సో ప్రతిపక్ష పాత్ర పోషించాలి, ప్రత్యర్థి కావాలని భారతీయ జనతా పార్టీ కానీ మిగతా అన్ని పార్టీల నాయకులు అయితే కోరుకుంటున్నారు. ఫామ్ హౌస్ నుంచి kcr బయటకు రావాలి, kcr రాజీనామా చేయాలనే డిమాండ్ అయితే ఊపందుకుంటుంది. అన్ని పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు అన్ని రకాల వర్గాల నుంచి అయితే ఈ డిమాండ్ అయితే మనం చూస్తూ ఉన్నాం. Thank you. కూర్చోండి, మీరు అట్లా కూర్చోండి. సో చూస్తున్నారు కదా, ఒక ట్రోల్ కూడా నడుస్తుంది. నేను ఇవాళ ఎన్నో చూసిన, సునీత విలియమ్స్ నన్న భూమి అక్కడి నుంచి స్పేస్ స్టేషన్ నుంచి భూమి తీసుకొచ్చినాం కానీ kcr ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయట తీసుకురాలేకపోతున్నామని ఒక మేము నడుస్తుంది. సో అది మన అభిప్రాయం కాదు, మేము చెప్తున్నా. సో ఇది ఆ gajwel నియోజకవర్గ ప్రజలందరూ కూడా మా ఎమ్మెల్యే గెలిపించినా కానీ ఎమ్మెల్యే బయటకు రావట్లేదు అని చెప్పేసి అయితే కోరుకుంటున్నారు. ప్రతిపక్షంగా పాత్ర పోషించాలని చెప్పేసి మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ మిగతా పార్టీ నాయకులు కూడా ఇదే అంశం మీద కొట్లాడుతున్నట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. బండారి మహేష్ అనే భారతీయ జనతా పార్టీ కార్యకర్త పెద్ద ఎత్తున అక్కడ కేసీఆర్కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న.